హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel bhumitrend. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా కొత్త గులాబీ చెట్లు అండి. ఒకటి వైట్ కలరు, ఇంకొకటి బేబీ పింక్ కలర్ అనమాట. నాకు చాలా చాలా ఇష్టమైన కలర్స్ రెండు కూడా. అందులో ఇంతకుముందు వైట్ కలర్ గులాబీ చెట్టు మన గార్డెన్లో ఉండింది కదా, ఆ వైట్ కలర్ గులాబీ చెట్టుని బన్నీ దాన్ని విరగొట్టడం వల్ల అది మొత్తానికే పోయిందండి. సో దాని ప్లేస్లో ప్రజెంట్ అయితే మల్లె చెట్టు నాటేశాం కదా. కాకపోతే ఆ గులాబీ చెట్టు లేదనే వెల్తి లేకోకుండా ఇంకొక వైట్ కలర్ గులాబీ చెట్టు అయితే తీసుకొచ్చేసామన్నమాట. చాలా అంటే చాలా క్యూట్గా ఉందండి ఫ్లవర్ అయితే. చెట్లు కూడా చాలా హెల్దీగా చాలా బాగున్నాయి. ఇక్కడ మీరు చూసినట్లయితే పింక్ కలర్ ఫ్లవర్ ఒకటి ఉంది, అలాగే మొగ్గ కూడా ఉంది పైన. మరి ఈ వీడియోలో చెట్లు నాటేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, మనం తీసుకున్న జాగ్రత్తలను బట్టి మనం చెట్లు నాటే విధానాన్ని బట్టే వాటి గ్రోత్ కూడా ఆధారపడి ఉంటుందండి. మరి చెట్టు నాటడానికైతే మెయిన్ నేను మట్టి మంచిగా ఉండాలని చెప్తానన్నమాట. మంచి మట్టి తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఎర్ర మట్టి, మెత్తగా ఉన్న మట్టిని తెప్పించాను. మట్టి అయితే చాలా బాగుందండి. ఇంకా మనకి పొలాల్లో దొరికే మట్టి ఉంటుంది కదా, పొలంలో మట్టి అయితే మెత్తగా, అందులో అది వ్యవసాయం చేసింటారు కాబట్టి చాలా హెల్తీగా మంచిగా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను మనీ ప్లాంట్ చెట్టుని తీసేసానండి. ఎందుకు తీసేసాను అంటే చూసారా, లోపల మట్టి కంటే వేర్లే ఎక్కువ ఉన్నాయి. సో అందుకనే ఆ చెట్టు పెరగలేకపోతుంది. చివరికి చిగురు ఎంతైతే వచ్చిందో అంతవరకే ఉండిపోయిందండి. అసలు అది గ్రోత్ అనేది లేదనమాట. ఇక్కడ చూసారా, మట్టి కంటే వేర్లే ఎక్కువ ఉన్నాయి. సో అందుకోసమని నేను వేరే మట్టి వేయాలనేసి ఈ మొత్తం చెట్టునైతే తీసేసాను. మళ్ళీ కొత్త మట్టి వేసి ఆ చెట్టు నాటేస్తాను అనమాట. మనం మట్టి వేసేటప్పుడు నేనైతే ప్రజెంట్ కొత్తది ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకున్నాను. దానికి రెండు హోల్స్ పెట్టేసి దాని చివర్లో ఇలా మట్టి వేసేసానండి. మనం మట్టి చివర్లో వేసేటప్పుడు తడి మట్టి తీసుకోవాలన్నమాట. ప్రజెంట్ అయితే నేను తడి మట్టి వేసానండి కింద. ఇప్పుడు ఈ తడి మట్టి పైన మనం ఏదైతే చెట్టు నాటాలనుకుంటున్నామో దాన్ని పెట్టేసి, అలాగే మన దగ్గర ఏ ఎరువు అయితే ఉంటుందో, అంటే మనం ఇంట్లో తయారు చేసింది కానీ లేదంటే బయట నుంచి తెచ్చింది కానీ, వర్మి కంపోస్ట్ లేదంటే పేడ కానీ, ఎరువులు ఇవి ఉంటాయి కదండి, గొర్రెల పేడ కానీ చాలా హెల్తీగా ఉంటుంది. సో అలాంటివి కొద్దిగా వేసుకోవాలండి, ఎక్కువ అవసరం లేదు. నేనైతే ఇక్కడ వర్మీ కంపోస్ట్ తీసుకున్నా అండి. ఇది వచ్చేసి ఒక రెండు పిడికెళ్ళు మూడు పిడికెళ్ళ వరకు వేసాను అనమాట. ఎక్కువ అవసరం లేదండి, జస్ట్ కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. అంటే చెట్టును బట్టి వేసుకోవాలన్నమాట. మరి మనం సీడ్స్ అలా నాటేటప్పుడు వేయకూడదు, చెట్లకు మాత్రమే వేయాలి ఇది. నేను ఇప్పుడు కొద్దిగా దీనిపైన అలా పలుచగా చల్లేసి దీనిపైన మళ్ళీ మట్టి వేసేసానండి. మట్టి మనం ఎప్పుడు కూడా ఎర్రమట్టి అలాగే తడి మట్టి తీసుకుంటే చెట్లు తొందరగా గ్రోత్ అవుతాయి, మంచిగా ఉంటుంది. ఇలా మట్టి అంతా నింపేసిన తర్వాత దీనిపైన బాగా ఇలా ప్రెస్ చేయాలన్నమాట. ఇలా ప్రెస్ చేయడం వల్ల లోపల మట్టి లోపల ఎలాంటి గ్యాప్స్ లేకోకుండా బాగా ఫిల్ అవుతుందన్నమాట మట్టి.
చెట్టుకున్న వేర్లకి బాగా చుట్టూ కూడా మట్టి అనేది అల్లుకుపోతుంది. సో అలా అవ్వడం వల్ల చెట్ల గ్రోత్ అనేది బాగుంటుందండి. ఆ తర్వాత మనం వెంటనే దీనిపైన వాటర్ వేసేసేయాలి. ఇలా వాటర్ వేయడం వల్ల కూడా లోపల ఏమైనా గ్యాప్స్ ఉంటే ఆ గ్యాప్ కూడా ఫిల్ అయిపోయి ఈ మట్టి అంతా కూడా లోపలికి బాగా కూరుకుపోతుంది అనమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే వాటర్ వేయగానే లోపలికి వెళ్ళిపోయాయి చూడండి. సో ఇప్పుడు మనకి లోపల ఉన్న గ్యాప్ అంతా కూడా ఫిల్ అయిపోతుంది. ఇలా మట్టి అంతా కూడా అణిగిపోతుంది. నేను ఇలా ప్రెస్ చేస్తేనే లోపలికి అణుగుతూ ఉంది అనమాట మట్టి. ఇలా ప్రెస్ చేసిన తర్వాత మళ్ళీ పైన కొద్దిగా మట్టి వేసేస్తే మనకి ఇది బాగా సెట్ అయిపోతుంది అనమాట. ఇంతకుముందు నేను మనీ ప్లాంట్ నాటినప్పుడు అందులో నేను కింద ఉన్న మట్టి తీసుకొచ్చేసాను అనమాట. అంటే పొలంలో మట్టి దొరక్క ఈడ మా ఇంటి కింద వేరే వాళ్ళు ఒక గుంత తవ్వారనమాట. ఆ మట్టి తీసుకొచ్చేసాను. అది వచ్చేసి గరుసు, అంటే గట్టి మట్టి అనమాట. అందులో చెట్లు అయితే అంతగా పెరగవన్నారు. కానీ ఇప్పుడు నేను వేసిన మట్టి అయితే చాలా స్మూత్గా ఉందండి, మెత్తగా ఉంది. అలాగే చెట్లకి బాగా పనికొస్తుంది, ఎర్ర మట్టి అనమాట. మీరు చూస్తేనే తెలిసిపోతుంది. ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు మొత్తం మట్టిని అయితే నేను బాగా ప్రెస్ చేసేసానండి. ఇది బాగా సెట్ అయిపోయింది. సో మనం దీన్ని ఇలానే కదపకుండా తీసుకెళ్ళి నీడలో పెట్టేసుకోవాలి. మనం ఎప్పుడైనా కానివ్వండి చెట్టు నాటాము అంటే ఆ చెట్టు నాటిన వెంటనే దాన్ని ఎండలో పెట్టకూడదు అనమాట. జస్ట్ డైలీ ఒక వన్ అవర్ మాత్రమే దానికి ఎండ తగిలేలా చూసుకోవాలి. ఆ తర్వాత దాన్ని నీడలో పెట్టేసుకోవాలి. ఇలా ఒక వన్ వీక్ వరకు పెట్టుకున్నామంటే ఖచ్చితంగా చెట్టు గ్రోత్ అనేది ఉంటుంది. ఆ చెట్టు నాటుకుంటుంది. ఏ చెట్టు నాటినా కూడా వెంటనే నాటుకుంటుంది అనమాట. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి ఇంకొక చెట్టు అండి, వైట్ కలర్ గులాబీ చెట్టు అనమాట. చాలా బాగుంది ఈ ఫ్లవర్ అయితే. ఇప్పుడు దీన్ని నాటబోతున్నాను. మా ఇంటి దగ్గర ఆల్మోస్ట్ ఆల్ నేను నాటిన ప్రతి ఒక్క చెట్టు కూడా నాటుకున్నాయండి. ఏ చెట్టు కూడా ఇంతవరకు అది పోలేదన్నమాట. ఈ కలర్ వచ్చేసి ఫస్ట్ డార్క్ పింక్ కలర్ వచ్చి తర్వాత రాను రాను లైట్గా మారుతుందన్నమాట. ఇంకొకటి ప్యూర్ వైట్ కలర్. ఇక్కడ మీరు చూసినట్లయితే పింక్ కలర్ మొగ్గ ఆల్రెడీ పోయిందండి. ఇది ఎక్కడ పడిపోయిందో, ఈ బన్నీగాని పని అయి ఉంటుంది. అదిగో ఇక్కడ పడింది చూడండి. ఇది పింక్ కలర్ మొగ్గని ఆల్రెడీ కొరికేసింది బన్నీ, ఇంకా దీన్ని బోని చేసేసింది అనమాట. ఎప్పుడు కూడా అంతే అండి, ఇది చెట్లు ఏవైనా బయట పెట్టాను అంటే దాన్ని పీకేంత వరకు వదిలేదన్నమాట. ఇప్పుడు చూడండి, దీనికి గులాబీ మొగ్గ చాలా బాగుండింది. ఆ మొగ్గను పీకి ఆడ పడేసింది చూసారా. ఇలానే చెట్లన్నింటినీ ఏదో ఒకటి ఇలా చేస్తుంది అనేసి నేను ఆ చెట్లన్నీ తీసుకెళ్ళి లోపల సందులో పెట్టేసి దానికి చైర్ అడ్డం పెట్టి కాపాడుకుంటున్నాను. ఇక్కడ మీకు ఇంతకుముందే నేను చూపించాను, ఈ సందులో పెట్టేస్తున్నాను చెట్లన్నీ కూడా. దీనికి అడ్డంగా కూడా ఒక చైర్ పెట్టానని చెప్పాను కదా. ఏం చేస్తాం మరి, పెరిగేసింది కాబట్టి ఇంక ఇప్పుడు దాన్ని వదిలేసి మొత్తం క్లీన్ అయితే చేస్తున్నాను. ఈ చెట్ల దగ్గర మట్టి ఏదైనా ఉంటే అదంతా కూడా ఊడ్చేసి ఆ ఉన్న కుంపట్లు కూడా ఇందులో పెట్టేసేయాలనుకున్నా అండి. లేకపోతే ఆ ఉన్న చెట్లను కూడా అది పెరిగేస్తుంది. ఇంక ఇక్కడ చెట్ల దగ్గర వచ్చేసి ఎప్పటికప్పుడు నేను క్లీన్ చేస్తూనే ఉంటానండి. డే బై డే ఇక్కడ ఊడ్చేది, లేదంటే ఏమైనా ఆకులు రాలినా తీసేసేది, ఇవన్నీ చేస్తూ ఉంటానన్నమాట. ప్రజెంట్ అయితే చెట్లన్నిటికీ కూడా మట్టి చేంజ్ చేశాను. పైన కొంచెం కొద్దిగా మట్టి లూజ్ చేసి ఆ ఉన్న మట్టిలోకి కొత్త మట్టి వేసి కలిపేశాను అనమాట.
ఫైనల్గా ఇదంతా క్లీన్ చేసేసి ఇంకా దీనికి వాటర్ వేస్తే అయిపోతుందండి పని. ఈ రోజుతో అయితే ఈ పని కంప్లీట్ అయిపోయింది. ఓకే అండి, మరి వీడియో చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఒకవేళ మీరేమైనా నాకు సజెషన్స్ తెలియచేయాలి అనుకుంటే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks for watching.